ఫార్మాలోని ప్రమాదకరమైన ఆ, సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనకు తెలుసు, హైదరాబాద్లో అది పెద్ద సంఘటన. దాదాపు నలభై రెండు మంది చనిపోయారని చెప్తున్నారు. నూట నలభై ఏడు మందిలో దాదాపు డెబ్బై మంది దానికి సంబంధించిన రకరకాలైన దెబ్బలు కూడా తగిలాయని, అంటే యాభై శాతం మందికి తీవ్రమైన గాయాలు తగిలాయి. అట్లాగే నలభై మంది చనిపోయారని తెలియజేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఘటనలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? విశాఖపట్నంలో ఫార్మా జెడ్ ఉంది, ఎస్ఈజెడ్ ఉంది. దీనికి సంబంధించిన పర్మిషన్ ఇచ్చేటప్పుడు లేదు భద్రత ఆడిట్కి సంబంధించిన దాంట్లో గతంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనలు ఉండేవి. కానీ ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు మార్చేసాయి. సేఫ్టీ ఆడిట్కి సంబంధించిన విషయంలో కానీ, లేదనుకుంటే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్కి సంబంధించిన దానిలో కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వెళ్ళి చూసి రిపోర్ట్లు ఇచ్చే పద్ధతిలో కాకుండా సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చారు. దీన్ని బట్టి యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. దాంతో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో తూతు మంత్రంగా కొంత నష్టపరిహారం ఇచ్చేసి ఊరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఇదో మేము చేస్తున్నాను. ఈరోజు అనేక ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ఆ నివేదికలు వచ్చినప్పుడు ఏ యాజమాన్యంకైనా కేసు పెట్టారా? ఎసెన్షియా పరిశ్రమ ఉంది, పదిహేడు మంది చనిపోయారు, ముప్పై నాలుగు మంది క్షతగాత్రులు అయ్యారు. దానికి సంబంధించిన నివేదిక తీసుకొచ్చి ఇస్తున్న సందర్భాలు ఉందా? లేదు. విశాఖ సాల్వెంట్స్కి సంబంధించి ఇద్దరు చనిపోయారు. అట్లాగే ఇటీవల కాలంలో ప్రతి ప్రమాదంలో ఎవరో ఒకరు చనిపోతున్నారు, లేదా ఎవరో ఒకరు క్షతగాత్రులు అవుతున్నారు. దాని నివేదికలకు సంబంధించిన దానిలో కలెక్టరు, జాయింట్ కలెక్టర్ వెళ్ళి తూతు మంత్రంగా వెళ్తున్నారు, ఆడిట్ జరిగిందని చెప్తున్నారు. ఆ నివేదికలు ఎవరికి చెప్పట్లేదు. కాబట్టి గతంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లకి కొన్ని నియమ నియమ నిబంధనలు ఉండేవి. ఆ నియమ నిబంధనలన్నీ పునఃపరిశీలన చేసి రెగ్యులర్గా చెక్ చేయాలి, భద్రత ఆడిట్ రెగ్యులర్గా చేయించాలి. వీళ్ళంతా స్టార్టప్ కంపెనీల పేరుతో బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. మనందరూ తెలుసు, కోవిడ్ సందర్భంగా రెండు కోవిడ్లో అందరూ అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు పడితే కోట్లాది రూపాయలు ఆర్జించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఫార్మా కంపెనీలే. మరి అన్ని కోట్ల రూపాయలు లాభాలు వస్తున్నప్పుడు కార్మికుల భద్రతకు సంబంధించి, ప్రజల భద్రతకు సంబంధించి ఏ రకంగా ఖర్చు పెడుతున్నారు అనేది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తుందంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్తున్నారు. వ్యాపారాన్ని సరళీకృతం చేస్తాం, స్పీడ్ చేస్తాం అని చెప్తా ఉన్నారు. మరి అది స్పీడ్ చేసే ముందు ప్రజల భద్రత సంబంధించి, అక్కడున్న కార్మికుల భద్రతకు సంబంధించి, అక్కడ రియాక్టర్లకు సంబంధించిన రియాక్టర్లకు సంబంధించిన దాంట్లో కూడా నాసిరకం రియాక్టర్లు వాడుతూ ఉన్నారు. ఈరోజు అంతర్జాతీయంగా టెక్నాలజీ మారింది. ఆ టెక్నాలజీ భారతదేశంలో ఇంపోర్ట్ చేసుకున్నట్టు ఇంపోర్ట్ చేయట్లేదు. కానీ ప్రమాదాలు మాత్రం రెగ్యులర్గా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దానిలో మార్పులు తీసుకురావాలి, భద్రతా చర్యలు పాటించిన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, అవసరమైతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.